Hello viewers, Milan to Lake Como. Lake Como అనేది మిలన్ పక్కన ఒక చిన్న ప్లేస్ అనమాట. But it was very nice place. చూడ్డానికైతే కనుల పండగగా ఉండింది. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి ఏంటంటే, యాక్చువల్గా ఒక దగ్గర రైట్ తిరగాలి, బట్ మేము అది చూసుకోకుండా ముందు రైట్ కదా అని చెప్పేసి ముందుకెళ్ళాం. ఆ ముందుకెళ్ళిన బ్రిడ్జ్ కాస్త చాలా దూరం ఉండింది. సర్లే రౌండ్ వేసుకొని వద్దాంలే అనేసి అలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే అది కాస్త మమ్మల్ని స్విట్జర్లాండ్ తీసుకెళ్ళిపోయింది. ఒక కంట్రీ అనుకుంటే ఇంకో కంట్రీ కూడా అలా అలా చక్కర్లు కొట్టేసి వచ్చామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఆ స్విజ్లో కూడా కాస్త కాస్త తిరిగేసి మళ్ళీ లేక్ కోమో చూద్దామని బయటకు వచ్చేసాం. ఇదిగోండి లేక్ కోమో ఇలా ఉంటుంది. మొత్తం రివర్ అనమాట. అసలు నీళ్ళు అనేవి చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. చూడ్డానికి మాత్రం చాలా ఎక్సలెంట్గా గ్రీనరీ, వాటర్, ఆ చిన్న చిన్న స్టోన్స్ అయితే ఎంత బాగున్నాయో. నేనైతే చాలాసేపు ఆడుకున్నాను ఈ స్టోన్స్ తోటి. చాలా బాగా అనిపించింది ఈ స్టోన్స్తో ఆడుకున్నాక. అలా లేక్ కోమోలో చాలాసేపు ఉండి ఉండి మంచిగా ఎంజాయ్ చేసి రిటర్న్ టు వెన్నీస్ అనమాట. నైట్ వరకు వెన్నీస్కి వెళ్ళిపోయాం. చూసారా ఆ సైడ్ నుంచి చూస్తూ ఉంటే ఎంత బాగున్నాయో బిల్డింగ్స్ కానీ, ఆ మధ్యలో వాటర్ చూడడము, చుట్టూరా చెట్లు, అదంతా బాగా ఎంజాయ్ చేస్తూ, ఇటలీ అంటే మరి పిజ్జానే కదా, పిజ్జా తినకుండా ఇటలీ నుంచి బయటకు ఎలా వస్తాము? Let's go for break. Pizza తినేసి అక్కడ ఒక చిన్న షాపింగ్ మాల్ ఉంది. ఆ షాపింగ్ మాల్లో చిన్ని చిన్ని షాపింగ్స్ చేసుకొని రిటర్న్కి వెన్నీస్కి వచ్చేసామన్నమాట. వెళ్ళే దారిలో పెట్రోల్ కోసం ఆగాము. మళ్ళీ అక్కడ మా కోతిపిల్ల కాసేపు గెంతులేస్తూ ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేసింది. పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ రిటర్న్ మేము వెన్నీస్ వెళ్ళాం. వెన్నీస్కి వెళ్ళే దారిలో చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. ఇక్కడికి వచ్చాక ఇల్లులు కూడా మమ్మల్ని welcome చెప్తూ సన్సెట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి మన రూమ్కి వెళ్దాం. యాక్చువల్గా వెన్నీస్ అంటే నీటిలో తేలి ఆడే ప్రదేశం, బట్ మేము తీసుకుంది మాత్రం కొంచెం దూరంగా తీసుకున్నాం అనమాట. ఇది మా హౌస్. యాక్చువల్గా ఇక్కడ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ వెళ్ళాలన్నమాట. రూమ్ కీస్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ సెట్ చేసి పెట్టి వెళ్తారనమాట రూము కీస్. అక్కడ ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ని మనం సెట్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. అది అలా ఓపెన్ చేస్తే మనకు అక్కడ కీస్ ఉంటుందన్నమాట. ఏ ఇంటికైనా అలాగే ఉంటుంది ప్రొసీజర్. మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు కూడా అందులోనే కీస్ పెట్టేసేయాలన్నమాట, లోక్ వేసేయాలి. అది వెళ్ళాక ఇప్పుడు మనం రూమ్ చూసేద్దాం. డోర్ ఓపెన్ చేయగానే చీకటిగా ఉందండి. అలా లైట్స్ వేసుకొని అలా మేము పైకి వెళ్ళిపోతున్నాము. పైకి వెళ్ళగానే రైట్ సైడ్ అనమాట మన డోర్ అనేది. డోర్ లాక్ ఓపెన్ చేసుకొని మేము లోపలికి వెళ్ళిపోయాము. డోర్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ మనకు కిచెన్ అనమాట. ఈ కిచెన్ నుంచి పక్కకి వెళ్తే ఇది ఒక బెడ్రూమ్. ఇది కొంచెం పెద్దగా ఉంది. దాని పక్కన సింగిల్ బెడ్రూమ్, దాని పక్కన ఇంకొక బెడ్రూమ్, అందులో టూ బెడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బాత్రూమ్, వాషింగ్ మిషన్, డ్రయర్ కూడా ఇచ్చారు మనకు అందులో. ఇది హాల్. బట్ ఈ హాల్లో మనకి డబల్ బెడ్ అనమాట. సోఫా ఓపెన్ చేస్తే డబల్ బెడ్ అవుతుందన్నమాట.
సోఫాని పుల్ చేస్తే అది డబల్ బెడ్ అవుతుంది. ఆ బెడ్ మీద ఇద్దరు పడుకోవచ్చు. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇది వాటర్ బాయిలర్. ఆ నెక్స్ట్ ఇది అంట్లు తోముకొని పెట్టుకోవడానికి అనమాట. యాక్చువల్గా మనకు బుట్టలు ఉంటాయి కదా, బట్ ఇక్కడ బుట్టలు ఉండవు. యూరప్ అంతా మనకి పైకే ప్రొవిజన్ ఇస్తాడు కింద నీట్గా ఉండడానికి. ఇక్కడ కూడా మనకి ఏ ఇంటికి వెళ్ళినా మనకు క్రాకరీ అనేది మినిమం ఇస్తారనమాట. అంటే కొన్ని వండుకోవడానికి గిన్నెలు, ప్లేట్లు, టీ కప్స్, గ్లాసెస్ మినిమంగా ఇస్తారనమాట మనకి. ఈ కిచెన్ పక్కన మనకు ఒక బాల్కనీ ఉంది. ఆ బాల్కనీలో కూడా నైట్ కూర్చొని బాగా ఎంజాయ్ చేసాము. డిష్ వాషర్ అయితే బాగా యూజ్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.